స్మైల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు పౌష్టికాహారం పంపిణీ కార్యక్రమం ఈ రోజు ఆరవ రోజు. పౌష్టికాహారం అందిస్తున్న దాతలు స్మైల్ వాకర్స్ అసోసియేషన్ సభ్యుల సహకారంతో 1200 మందికి పౌష్టికాహారం అందించడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో స్మైల్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సయ్యద్ మదర్సార్ మరియు వ్యవస్థాపక అధ్యక్షులు ఏకొల్లు రాఘవరెడ్డి, పౌష్టిక ఆహార చైర్మన్ నున్నా సుబ్రహ్మణ్యం, గౌరవ అధ్యక్షులు గణపం రాజగోపాల్ రెడ్డి, జనరల్ సెక్రటరీ షేక్ అజ్మీర్ బాషా, ట్రెజరర్ బి వెంకటనారాయణ పాల్గొని స్మైల్ వాకర్స్ అసోసియేషన్ పౌష్టికాహారం అందిస్తున్న దాతలకు 800 సభ్యులకు ఘనంగా శాలువాలు కప్పి అభినందించడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జాయింట్ కలెక్టర్ కార్తీక్ sir, municipal commissioner మరియు ఎస్బీటీ హాస్పిటల్ డాక్టర్ నవాబ్ షరీఫ్ పాల్గొన్నారు. ముఖ్య అతిథులకు అధ్యక్షులు సయ్యద్ మదర్ ఏకోలు రాఘవరెడ్డి శాలువా కప్పి అతిథులకు ఘనంగా సన్మానించారు. అనంతరం జాయింట్ కలెక్టర్ కార్తీక్ సార్ మీడియాతో మాట్లాడారు.
అసోసియేషన్స్ అందరికీ యోగాంధ్ర ఇనిషియేటివ్లో పార్టిసిపేట్ చేసినందుకు my heartfelt thanks and appreciations. అయితే ఇలాగే హెల్దీ ఇనిషియేటివ్స్లో భాగంగా సమ్మర్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తూ హెల్దీ ఫుడ్ అనేది చిల్డ్రన్కి ఇక్కడ స్మైల్ ఫౌండేషన్ వాళ్ళు ఇస్తున్నారు అని తెలిసింది. So I appreciate them. So especially కిడ్స్కి యంగ్ ఏజ్లోనే మనం న్యూట్రిషియస్ ఫుడ్ అనేది అందించాలి. ఎందుకంటే వాళ్ళ బాడీ డెవలప్మెంట్ అనేది మనకి ఇనీషియల్ ఇయర్స్ ఆఫ్ లైఫ్లోనే జరుగుతుంది కాబట్టి I appreciate once again the association for organizing this food as a part of this summer camp. Thank you.
భాగంగా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జరిగినటువంటి యోగా థీమ్ లో పార్టిసిపేట్ చేసిన walkers associations, residential welfare associations, అదేవిధంగా ఎన్జిఓస్, పబ్లిక్, సచివాలయ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, వాకర్స్ అసోసియేషన్ వారు ఇక్కడ మేజర్ ఇనిషియేటివ్ తీసుకొని వారు డైలీ జరిగేటువంటి ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్ లో వారు కోరుకుంటున్నాను. Thank you.